హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number 84. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇందిరా కనీసం కన్న కొడుకని కూడా చూడకుండా అవమానించడమే కాకుండా ఏవేవో పిచ్చి ప్రశ్నలు అడుగుతుండడంతో తన్నుకొస్తున్న కోపం కంట్రోల్ చేసుకుంటూ, అర్థం పర్థం లేకుండా మాట్లాడకమ్మా. నేను జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు నిషా మాత్రమే. దానికే నరకం చూస్తున్నాను. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అసహనంగా చెప్పాడు సిద్ధార్థ్. కొడుకు గొంతులోని బాధను గమనించిన ఇందిర కాస్త మెత్తపడుతూ, పోనీ ఎప్పుడైనా తాగిన మత్తులో ఎవరితో అయినా గడిపావా సిద్ధార్థ్? బాగా గుర్తు చేసుకోరా. నిన్ను అనుమానించాలని కాదు, నువ్వు చెప్పే ఆన్సర్ బట్టి మన జీవితాలు మారిపోతాయిరా అని ఆతృతగా అడిగింది ఇందిర. ఇంత చెప్పినా తల్లి మళ్ళీ మొదటికి రావడంతో సిద్ధార్థికి కోపం వచ్చింది. నువ్వు ఏమన్నా అనుకో, నీకు నచ్చినట్టు ఊహించుకో, I don't care. నాకు మీటింగ్ ఉంది, నేను ఫోన్ పెట్టేస్తున్నాను అని చెప్పి ఇక ఇందిర మాట్లాడేది వినిపించుకోకుండా కాల్ కట్ చేసేసాడు సిద్ధార్థ్. అది కాదు సిద్ధార్థ్ అని ఏదో చెప్తుండగానే కాల్ కట్ అవ్వడంతో మళ్ళీ చేసింది Indira. But Siddharth phone switch off చేయడంతో గట్టిగా నిట్టూర్చింది. ఆమె ఆలోచనలన్నీ కాసేపటికి ముందు బాబుని ఎత్తుకొని కనిపించిన కీర్తి చుట్టూనే తిరుగుతున్నాయి. ఇందాక ఆ పిల్ల పక్కనే భార్గవి కూడా కనిపించింది. కానీ నేను మళ్ళీ చూసేసరికి అక్కడ లేదు. ఏదో జరుగుతుంది. ఒకవేళ సిద్ధు ఎవరికీ తెలియకుండా ఆ పిల్లతో ఏదైనా చేసినా ఆ విషయం వీడికి తెలియడం కంటే ముందే భార్గవికి తెలిసిపోయిందా? ఆ బిడ్డని అడ్డం పెట్టుకుని మళ్ళీ ఇక్కడికి రావాలని ఆలోచిస్తుందా? అబ్బో, వాడు నా వారసుడే అయితే అలా వచ్చినా పర్వాలేదు. ఈ నిషాతో నరకం అనుభవించడం కంటే నేను మనసు మార్చుకుని భార్గవిని ఇంటికి తెచ్చుకోవడం బెటర్ అనుకుంటూ ఆలోచనలో మునిగిపోయింది ఇందిర. చాలా ఉన్నాయి శాఖలో. జస్ట్ కళ్ళు మాత్రమే తెరుస్తూ ఉన్న వైష్ణవి ఇప్పుడు ఇంకాస్త బెటర్గా కోలుకుంది. మాట్లాడగలుగుతుంది, చేతులు కాళ్ళు కదిలించగలుగుతుంది కూడా. ఆ విషయం తెలుసుకున్న అభినవ్ అప్పటికప్పుడు భార్గవితో కలిసి హాస్పిటల్కి పరిగెత్తాడు. అయితే ఆమె ఇంకా కొన్నాళ్ళు వీల్చైర్లో మాత్రమే ఉండగలగదని, పూర్తిగా కోలుకోవడానికి సమయం పడుతుందని చెప్పారు డాక్టర్లు. సరే అని చెప్పి డాక్టర్ చెప్పిన మిగతా ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేయించుకొని వైష్ణవిని డిశ్చార్జ్ చేయించి కారులో కూర్చోపెట్టాడు అభినవ్. ఆమె వస్తువులు, ఇతర సామాగ్రి వెనుక సర్దిన భార్గవి వైష్ణవి పక్కనే కూర్చొని పొదవి పట్టుకుంది.
కార్ సిటీ అవుట్స్కట్ వైపు వేగంగా దూసుకుపోతుంది. మహేంద్ర భూపతి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక చేసిన మొదటి పని అవుట్స్కట్స్లో ప్రశాంతంగా ఉండే స్థలాన్ని కొనడం. దాన్ని కేవలం వైష్ణవి కోసం మాత్రమే తీసుకున్నాడు. వైష్ణవికి నచ్చేలా ఆమె అభిరుచి మేరకు ఫామ్ హౌస్ కూడా కట్టించాడు. కనుచూపు మేర పచ్చని ప్రకృతితో పక్కనే పెద్ద లెక్ ఉండడం వల్ల ఆహ్లాదకరంగా ఉంది ఆ ప్లేస్. వృద్ధులకు, పదవీ విరమణ పొంది విశ్రాంతి కోరుకునే వారికి ఎంతో అనువుగా ఉంటుంది ఆ ప్రాంతం. ఇప్పుడు వైష్ణవిని అక్కడికే తీసుకువెళ్తున్నాడు అభినవ్. అసలు ఏం జరిగిందంటే, వైష్ణవి కోలుకున్న విషయం తెలియగానే అభినవ్ కంటే ముందుగా శేషు హాస్పిటల్కి చేరుకున్నాడు. వైష్ణవి ఎదుటికి వెళ్ళి, మేడం మిమ్మల్ని భూపతి సార్ ఇంటికి తీసుకురమ్మన్నారు అని వినయంగా చెప్పాడు శేషు. భూపతి ఎవరు అన్నట్టు అయోమయంగా చూసింది వైష్ణవి. ఆమె చూపుల భావం అతనికి అర్థం కాలేదు. సో వెంటనే ఫోన్ తీసి భూపతికి కలిపి మొబైల్ ఆమె చేతికి అందించాడు శేషు. ప్రశ్నార్థకంగా అతని వైపు చూస్తూనే ఫోన్ అందుకున్న వైష్ణవి ఫోన్లో అవతల వైపు నుంచి వినిపిస్తున్న వాయిస్కి ఆశ్చర్యపోయింది. విష్ణు తడబడుతూ పిలిచిన ఆమె పిలుపుకి మహేంద్ర భూపతి వాయిస్ కూడా కొన్ని క్షణాలు మూగబోయింది. ఆ పిలుపు కోసం అతను ఎన్నో సంవత్సరాలు ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఆ పిలుపుని చేరుకోవడానికి అతనికి దగ్గరగా 30 సంవత్సరాలు పట్టింది. చాలాసేపటి మౌనం తర్వాత గొంతు పెగిల్చుకొని, వైష్ణవి ప్లీజ్, నీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేదానికి నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు. ఒకసారి శేషుతో కలిసి నేను చెప్పే ప్లేస్కి రా ప్లీజ్ అంటూ ప్రాధేయపడ్డాడు భూపతి. ఆల్రెడీ లాస్ట్ టైం ఒకసారి అభినవ్ భూపతి గారి గురించి విష్ణువర్ధన్ అని చెప్పడం, ఇప్పుడు వైష్ణవి కూడా అతన్ని విష్ణు అని పిలవడం ఎదురుగా ఉన్న శేషుకి ఆశ్చర్యంగా అనిపించింది. కానీ ఇతను కేవలం ఒక అసిస్టెంట్ మాత్రమే కదా, అవన్నీ ప్రశ్నలు అడిగే ధైర్యం చేయలేదు. భూపతితో ఏమీ సమాధానం చెప్పకుండానే కాల్ కట్ చేసింది వైష్ణవి. అతని గొంతు వినగానే ఆమె మనసు ఎంత పొంగిపోయిందో అంతకు రెట్టింపు ప్రశ్నలు ఉన్నాయి ఆమె మనసులో. చాలా ప్రశ్నలకి సమాధానాలతో పాటు మరెన్నో సమస్యలకు పరిష్కారాలు కూడా కేవలం అతని దగ్గరనే తెలుసుకోవాలని వైష్ణవికి తెలుసు. అందుకే అభినవ్ వచ్చే వరకు ఎవరితో ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. అభి నువ్వు రాగానే తన తల్లి ఎదురుగా ఉన్న శేషు అని వింతగా చూస్తూ మీరింటెక్కడా అని అడిగాడు. సార్ ఒకసారి మనమంతా ఫామ్ హౌస్కి వెళ్ళాలి అన్నాడు శేషు. అతని మాట కంప్లీట్ కాకుండానే అడ్డుపడిన అభి కోపంగా చూస్తూ, ఆ మనిషికి మాకు ఎలాంటి సంబంధం లేదని ఆల్రెడీ నీకు చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకొచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని విసుక్కున్నాడు అభినవ్.
కానీ వైష్ణవి మాత్రం అతన్ని వద్దు అన్నట్టు తల ఊపి వారిస్తూ, నేను ఆ పెద్ద మనిషితో కొన్ని లెక్కలు తెలుసుకోవాల్సింది ఉంది కన్నా, ఒకసారి వెళ్దాం అంది వైష్ణవి. ఆ ఒక్క మాట చాలు అభినవ్కి తన తల్లి ఇన్ని సంవత్సరాలు ఎంత వేదన పడిందో అంతా గుర్తొచ్చేసింది. అయినా సరే ఆమె మాట కాదనలేక శేషుతో కలిసి బయలుదేరడానికి సిద్ధమయ్యాడు అభినవ్. వైష్ణవి అడిగిన దాని ప్రకారం అభినవ్ తల్లిని ఆ ఫామ్ హౌస్కి తీసుకెళ్లాడు. కారులోంచి జాగ్రత్తగా దించి లోపలికి తీసుకెళ్లారు. నవ్వుతూ చలాకీగా ఉండే వైష్ణవి ఎప్పుడూ 10 ఏళ్ల చిన్నదిగా కనిపించేది భార్గవికి. అసలెప్పుడూ ఆమె వయసే గుర్తుకు వచ్చేది కాదు. అలాంటిది ఇప్పుడు ముఖం పీక్కుపోయింది. కళ్ళ చుట్టూ చారలు రాగా గుంటలు పడ్డాయి. కలకలలాడుతూ ఉండే ముఖం జీవమే లేనట్టు నిస్సారంగా కనిపిస్తుంటే వైష్ణవి వయసు సడన్గా ఒక 10 సంవత్సరాలు పెరిగినట్టు కనిపిస్తుంది ఇప్పుడు. వైష్ణవిని చూసి బాధపడుతూ, అత్తయ్య మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇప్పుడే కదా డిశ్చార్జ్ అయ్యారు. ఈ టైంలో మళ్ళీ స్ట్రెస్ ఫీల్ అయితే కష్టం కదా అని అడిగింది భార్గవి. నీరసంగా నవ్వింది వైష్ణవి. అయితే అభినవ్ కూడా భార్గవి మాటలు నిజమే అన్నట్టు ఆమె వైపు చూశాడు. ఇన్నేళ్లలో ఎన్ని కష్టాలు పడినా, బాధలు అనుభవించినా ఏ రోజు కనీసం తన తల్లిదండ్రుల సాయం తీసుకోవాలని కూడా అనుకోలేదని అభినవ్కి బాగా తెలుసు. అలాంటిది ఇప్పుడు తన తల్లి భూపతికి ఉన్న ఆస్తులు హోదా చూసి ఎక్కడికి రాలేదని కూడా బాగానే తెలుసు. కానీ ఇప్పుడు ఇంత అర్జెంటుగా ఆవిడెక్కడికి ఎందుకు వచ్చిందో మాత్రం ఆలోచించినా అతనికి అర్థం కాలేదు. తనలోని ప్రశ్నలు బయట పెట్టకపోతే అవి తనని కాల్చేస్తాయేమో అనిపిస్తుంటే, మామ్ అతన్ని క్షమించేశావా అని నెమ్మదిగా అడిగాడు అభినవ్. అభినవ్ మనసులోని బాధ, ఆలోచనలు వైష్ణవి గుర్తించగలదు. చిన్నగా నవ్వి దగ్గరికి రమ్మని సైగ చేసింది వైష్ణవి. అభినవ్ చేతిని పట్టుకుని చావంచు వరకు వెళ్ళి తిరిగొచ్చాను కదా కన్నా, బ్రతుకు విలువ తెలిసింది. నాకు కూడా చాలా సందేహాలున్నాయి. అవన్నీ ఇప్పటికిప్పుడు మీ డాడ్ దగ్గర మాట్లాడి కొన్ని పరిష్కారాలు చూపించాలని ఉంది. అదే సమయంలో మీ డాడీ కండిషన్ నీకు తెలిసే ఉంటుంది కదరా. డాక్టర్స్ 3 సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతాడని చెప్పారు. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు? ఈ వయసులో మాకు కావాల్సింది జరిగిపోయిన వాటికి కారణాలు కాదు, మిగిలిన ఈ కొద్ది జీవితాన్ని ప్రశాంతంగా గడపాలని ఉంది. 30 సంవత్సరాలుగా కోల్పోయిన ప్రేమను ఇప్పుడు అనుభవించలేకపోవచ్చు, కానీ ఒకరికొకరు ప్రేమగా బ్రతకగలం కదా.
ఇప్పుడు కూడా గతాన్ని తలుచుకొని నేను బాధపడుతూ ఆయన్ని కూడా బాధ పెట్టడం కరెక్ట్ కాదనిపించింది. అందుకే నీకు ఇష్టం లేకపోయినా నిన్ను ఈ ఊరికి తీసుకొచ్చాను. ఇప్పుడు కూడా నువ్వు బాధపడతావని తెలిసినా సరే మీ డాడీ కోసం నేను ఇక్కడికి వచ్చాను. నన్ను అర్థం చేసుకుంటావు కదూ అని నెమ్మదిగా చెప్పింది వైష్ణవి. వైష్ణవి కావాలనే అభినవ్తో మహేంద్ర భూపతి గురించి మీ డాడీ అని మాటిమాటికి సంబోధిస్తూ చెప్తుంది. ఇప్పటికీ కూడా అభి అతన్ని తండ్రిగా స్వీకరించలేదని వైష్ణవికి అర్థమైంది. కానీ 30 సంవత్సరాలుగా తండ్రి పేరు కూడా తెలియని ఒక కొడుకుకి ఇప్పటికైనా సొసైటీలో ఆ తండ్రి కారణంగానే గుర్తింపు వస్తుందనేది ఆమె ఆశ. నీ నిర్ణయాన్ని నేనెప్పుడూ వ్యతిరేకించనని తెలుసు కదా మామ్. గతంలో ఏం జరిగిందో మనకు తెలీదు. అతను మనల్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయాడో కూడా నాకు తెలీదు. నాకు కావాల్సింది కేవలం నీ హ్యాపీనెస్ మాత్రమే. నువ్వు అతనితో హ్యాపీగా ఉంటానంటే నాకు కూడా సంతోషమే అని చెప్తూనే చిన్నపిల్లాడిలా కన్నీరు పెట్టుకున్నాడు అభినవ్. అభినవ్ వైష్ణవిలను బాధగా చూసింది భార్గవి. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగానే భూపతికి విషయం చెప్పడానికి లోపలికి వెళ్ళిన శేషు హడావిడిగా బయటకొచ్చి భూపతి సార్ వస్తున్నారు అని చెప్పి ఒక సైడ్కి జరిగి దారి చూపిస్తున్నట్టుగా నిలబడ్డాడు. అతను ఫాస్ట్గా వచ్చిన విధానం, అలా నిలబడిన ఫోజ్ చూస్తుంటే పాత సినిమాల్లో మహారాజులు వచ్చేటట్టు ఆయన అంగరక్షకులు రాజుగారి గౌరవార్థం వారి బిరుదులను సంబోధిస్తూ ఆహ్వానించడం లాంటి సీన్స్ కళ్ళ ముందు మెల్లగా అభినవ్కి, అబ్బో భార్య బిడ్డల దగ్గర కూడా ఈయనకి ఈ వేషాలేమీ తక్కువ లేదు, మొత్తానికి ఆయన గారి ముఖరావిందాన్ని చూసే అదృష్టం ఇప్పటికీ దక్కిందన్నమాట అనుకొని నిట్టూర్చాడు అభినవ్. అతని ఆలోచనలు అర్థం చేసుకున్నట్టుగా అతని చేతి మీద చిన్నగా ఒకసారి నిమిరి మహేంద్ర భూపతి వస్తున్న వైపు దృష్టి సారించింది వైష్ణవి. భార్గవికి కూడా మనసులో ఏదో టెన్షన్గా అనిపిస్తుంటే అభినవ్కి రెండో వైపు వెళ్ళి అతని చేతిని పట్టుకొని నిలబడింది. వాళ్ళందరినీ చూస్తూ నెమ్మదిగా నడుచుకుంటూ అక్కడికొచ్చిన మహేంద్ర భూపతి చూపులు వీల్చైర్లో ఉన్న వైష్ణవి దగ్గర ఆగిపోయాయి. ఆమెను చూడగానే కళ్ళల్లో గిర్రున తిరిగిన నీటి చెమ్మ చూస్తే ఎవరికైనా అతనికి ఆమె మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. అతన్ని సుమారు 30 సంవత్సరాల తర్వాత చూసిన వైష్ణవికి కూడా మనసు మాటలు రావట్లేదు. మూగబోతుంటే తడారిపోతున్న పెదవుల్లోనే విష్ణు అని ఆర్తిగా పిలిచింది వైష్ణవి.
ఆ ఒక్క పిలుపు చాలు ప్రపంచాన్ని జయించడానికి అన్నట్టు అంత అనారోగ్యంలోనూ భూపతి ముఖం 1000 వాటు బల్బుల్లాగా వెలిగిపోతుంటే అప్రయత్నంగా వైష్ణవి ఎదుట మోకాళ్ళ మీద కూలబడి ఆమె ఒడిలో తల పెట్టుకుని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు భూపతి. శేషుకి ఇది అతని జీవితం మొత్తంలోనే అత్యంత పెద్ద వింత. ఎందుకంటే ఇప్పటివరకు ఎప్పుడైనా సరే ఎలాంటి సందర్భంలోనైనా కానీ గంభీరంగా మాత్రమే కనిపించిన భూపతి మనసు ఎంత గాయపడి ఉండి ఉంటే చిన్నపిల్లాడిలా బాధపడుతున్నాడో కూడా ఆలోచించలేకపోయాడు శేషు. తన ఒడిలో ఉన్న భూపతి తల మీద చెయ్యి పెట్టి ఆప్యాయంగా నిమురుతూ అతని తల వెంట్రుకల్లో నుంచి చేతిని పోనించి సముదాయిస్తూ అతని తల మీద తలవాల్చింది వైష్ణవి. అలా క్షణాలు నిమిషాలు శరవేగంగా దొర్లిపోతే గంట తర్వాత తేలికపడిన హృదయాలతో పైకి లేచారు వాళ్ళిద్దరూ. ఇప్పుడు వాళ్ళిద్దరి చూపు ఒకేసారి అభినవ్ మీద ఇంకా భార్గవి వైపు మళ్ళింది. వైష్ణవి మహేంద్ర మీద ప్రేమ అభిమానం చూపిస్తుంది, కానీ అభినవ్కి మాత్రం అతన్ని చూడ్డానికి కూడా ఇష్టం కావడం లేదు. తండ్రి అనే పదానికి అర్థం కూడా తెలియకుండా పెరిగిన తర్వాత జీవితంలోకి ఇప్పుడు ఒక్కసారిగా ఎవరో వచ్చి నేనే నీ నాన్నను అంటే అంగీకరించడానికి సిద్ధంగా లేడు అభినవ్. అందుకే మహేంద్ర తన వైపు తిరగగానే కోపంగా ముఖం పక్కకి తిప్పేసుకున్నాడు. అది గమనించిన మహేంద్రకి కూడా మనసు కలుక్కుమంది. ఈ చివరి దశలో ఎవరి తోడునైతే తను కోరుకుంటున్నాడో ఆ వ్యక్తి తనను అసహించుకుంటుంటే బాధగా అనిపించి తల కిందకు దించేసుకున్నాడు మహేంద్ర. అంతా గమనిస్తేనే ఉన్న వైష్ణవికి విషయం అర్థమైంది. తన భర్త జాడ తెలియకుండా ఇన్ని సంవత్సరాలు గడిపేసిన వైష్ణవి అతని మీద తను కూడా కోపాన్ని పెంచుకుంది. కానీ ఎంతైనా ప్రేమించిన హృదయం కదా, అతనికి క్యాన్సర్ అని చావుతో పోరాడుతున్నాడని తెలియగానే ఆ కోపమంతా మళ్ళీ మరుగున పడిన ప్రేమగా మారిపోయింది. అసలు ఇంతగా ప్రేమించేవాడు ఆనాడు ఎందుకు వదిలేసి వెళ్ళిపోయాడో తెలుసుకోవాలని వైష్ణవి కూడా అనుకుంది. అదే సమయంలో అభినవ్ మనసులోని ప్రశ్నలకు కూడా సమాధానాలు దొరకాలి అంటే ఇప్పుడు మహేంద్ర ఓపెన్ అవ్వక తప్పదు. అందుకే వైష్ణవి ఒకసారి అభినవ్ వైపు చూసి కొద్దిసేపు ప్రశాంతంగా ఉండమట్టు కళ్ళతోనే చెప్పి మహేంద్ర వైపు తిరిగి, విష్ణు బాధపడుతూ కూర్చుంటే సమస్యలకు పరిష్కారాలు దొరకవు. మన మధ్య ఏర్పడిన అంతరం దూరం అవ్వాలన్నా, అభి నిన్ను తండ్రిగా యాక్సెప్ట్ చెయ్యాలన్నా మా దగ్గర నువ్వు దాచిన నీ నిజాలన్నీ చెప్పాలి అని గంభీరంగా అడిగింది వైష్ణవి.
విష్ణు అని పిలుస్తున్న పిలుపు అతని మనసుని పరవశింపచేస్తుంటే అప్రయత్నంగా వైష్ణవి వైపు తిరిగి, అన్నీ చెప్తాను వైషు, నాకంటూ ఈ ప్రపంచంలో మిగిలిందెవరు? నన్ను నన్నుగా ప్రేమించిన నీ దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర నేను నాలా ఉండలేను అని చెప్పి శేషుకి ఏదో సైగ చేశాడు మహేంద్ర. మరుక్షణం అక్కడ ఉన్న పనివాళ్లను బయటకు పంపించేసి శేషు కూడా బయటకు వెళ్ళి ఆ హాల్ డోర్స్ అన్నీ క్లోజ్ చేసేశాడు. మహేంద్ర, వైష్ణవి, అభినవ్, భార్గవి మాత్రమే మిగిలిన గదిలో భయంకరమైన నిశ్శబ్దం ఆవహించింది. ఇక అక్కడే తన కుటుంబం తప్ప ఎవరూ లేరని అర్థం చేసుకున్న తర్వాత గట్టిగా ఊపిరి పీల్చుకుని తన గతాన్ని చెప్పడం మొదలుపెట్టాడు మహేంద్ర. వ్యవసాయదారుల కుటుంబంలో నుండి వచ్చి సొంతంగా వ్యాపారం పెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చిన రఘుపతి సామ్రాట్ భూపతి గారికి ఏకైక సంతానం మహేంద్ర. అతని బాల్యమంతా నానమ్మ తాతయ్యలతో గడిచిపోతే ఇంటర్ కాగానే ఇంజనీరింగ్ చదువు కోసం పంపించారు రఘుపతి. ఎప్పుడూ చదువులో ముందుండే మహేంద్రకి తన నానమ్మంటే చాలా ఇష్టం. అమ్మా నాన్నలకు మించిన ప్రేమను నానమ్మ దగ్గర పొందిన మహేంద్రకి తన తండ్రి వ్యాపారాల మీద పెద్దగా ఆసక్తి లేదు. చదువులైపోయి ఇండియా తిరిగి వచ్చాక నానమ్మ తాతయ్యలతో కలిసి పల్లెటూరులోనే చక్కగా వ్యవసాయం చేసుకుంటూ ప్రశాంతమైన జీవితం గడపాలనేది మహేంద్ర ఆలోచన. అయితే ఆ కాలంలో ఇప్పటిలాగా మెడికేషన్ సిస్టమ్ డెవలప్ అవ్వలేదు కదా. ఏదైనా ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలి అంటే లెటర్స్ రాయడం ఒక్కటే మార్గం, లేదంటే ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లల్లో టెలిఫోన్ ఉండేది. మహేంద్ర చదువుకుంటున్న సమయంలోనే కేవలం కొన్ని నెలల గ్యాప్తో అతని నానమ్మ తాతయ్య ఇద్దరూ చనిపోయారు. నెలకొకసారి మహేంద్ర రఘుపతి ఫోన్లో మాట్లాడుతూనే వాళ్ళు, కానీ అప్పుడు కూడా వాళ్ళు మరణ వార్తని మహేంద్రకు చెప్పలేదు రఘుపతి. పుట్టిన ఒకడు మరణించిన తప్పదు, జరిగిపోయిన దానికి అనవసరంగా చదువు పాడు చేసుకుని కొడుకు ఇండియా రావడం రఘుపతికి ఇష్టం లేదు. తన కొడుకు బాగా చదువుకొని తన వ్యాపార సామ్రాజ్యాన్ని ఇంకా ఇంకా విస్తరించేలా చేయాలని తండ్రిగా కొడుకు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు రఘుపతి. అందుకే అతని చదువు డిస్టర్బ్ కావడం రఘుపతికి ఇష్టం లేదు. బట్ ఆ పని తండ్రి కొడుకుల మధ్య అంతరాల దూరాన్ని సృష్టిస్తుందని ఆనాడు ఊహించుకోలేకపోయాడు రఘుపతి. చదువు కంప్లీట్ చేసుకొని ఇండియా తిరిగి వచ్చిన మహేంద్ర తన పేరెంట్స్ దగ్గరికి కూడా వెళ్లకుండా నేరుగా తన నానమ్మ తాతయ్యలు ఉండే విలేజ్కి వెళ్ళాడు. సుమారు 4 సంవత్సరాల పాటు వాళ్లతో కనీసం మాట్లాడను కూడా మాట్లాడలేకపోవడంతో వాళ్ళ మీద వచ్చిన బెంగ తీరాలంటే అర్జెంటుగా వాళ్ళని చూడాలనిపించింది అతనికి. అయితే తీరా అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళ సమాధులే అతనికి స్వాగతం పలికాయి. విషయం తెలుసుకున్న మహేంద్రకి తన తండ్రి మీద విపరీతమైన కోపం వచ్చేసింది.
ఇక ఆయన దగ్గరకు వెళ్లకుండా అదే ఊరిలో తన తాత పొలంలో పెద్దవాళ్ల జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ వ్యవసాయం చేసుకుందామనుకున్నాడు మహేంద్ర. అయితే అతనికి అవకాశం కూడా లేకుండా పోయింది. తన తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత రఘుపతి అక్కడున్న భూములు, ఆస్తులు అన్నీ అమ్మేసి ఆ డబ్బులు కూడా తీసుకొచ్చి వ్యాపారంలో పెట్టుబడిగా మార్చేశాడు. అవన్నీ తెలుసుకున్న మహేంద్ర ఇక నేరుగా తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఆ విషయం తన దగ్గర దాచినందుకు నిలదీశాడు. 4 సంవత్సరాల తర్వాత కొడుకుని చూసిన సంతోషం క్షణం కూడా నిలవకుండానే కొడుకు ఆ విధంగా మాట్లాడుతుండడంతో రఘుపతి కూడా చాలా ఫీల్ అయ్యాడు. పైగా అప్పటికే అతనేదో ఫ్రస్ట్రేషన్లో కూడా ఉండడంతో, ఏంట్రా అప్పుడే నన్ను నిలదీసేంత పెద్దోడు అయిపోయావా? నేనేం చేస్తున్నానో ఏం చేయాలో అన్నీ నాకు తెలుసు. గోల చేయకుండా బుద్ధిగా 4 రోజులు ఇంట్లో ఉండి నీకు నచ్చినని మీ అమ్మ చేత వండించుకొని తిను. తర్వాత ఎలాగో కంపెనీ బాధ్యతలు తీసుకోవాలి కదా అని కోపంగా ఆర్డర్ వేశాడు రఘుపతి. అతని మాటలు మహేంద్రకి నిప్పుల్లో పెట్రోల్ పోసినట్టు భగ్గుమనిపించాయి. కేవలం నన్ను కన్నంత మాత్రాన తప్పు చేసిందే కాక నా మీద నీ రుబాబు చూపించే అధికారం మీకు లేదు. మీ ఆస్తులు పెంచడానికి నీ వ్యాపారికి వారసుడు కావాలి అనుకుంటే మీరు చెప్పిన తర్వాత చేసేవాడిని వెతుక్కోండి. నాకు మీ వ్యాపారంలో ఎలాంటి సంబంధం లేదు అని కోపంగా చెప్పి ఇంట్లోకి వెళ్ళబోయాడు మహేంద్ర. కోపంగా మాట్లాడి ఇంట్లోకి వెళ్తున్న మహేంద్రని ఆపి, ఓ నా ఆశలతో బాధలతో సంబంధం లేనప్పుడు నాతో ఈ ఇంటితో సంబంధం ఎందుకురా? మీ నాన్న సంపాదనతో బ్రతకడం తప్పులేదు, కానీ నేను చేసే పనులలో మాత్రం చాలా తప్పులు కనిపిస్తున్నాయి కదా అని ఫైర్ అయ్యాడు రఘుపతి. మీ సంపాదన మీద బ్రతకాలని నేనేమీ కోరుకోవడం లేదు. బుద్ధిగా వ్యవసాయం చేసుకుందామనుకున్నాను. నాకు ఆ అవకాశం కూడా లేకుండా చేశావు. నానమ్మ తాతయ్యలను చివరి చూపు చూసుకోవడానికి కూడా లేకుండా చేశావు. ఇక వాళ్లే లేనప్పుడు నాకు కూడా ఇంటితో ఏ సంబంధం అవసరం లేదు అని అంతే సీరియస్గా బదులిచ్చాడు మహేంద్ర. ఉడుకు రక్తం ప్రవహిస్తుంటే మాటలు కోటలు దాటుతున్నాయిరా. కానీ నా పేరు, నేనిచ్చిన పేరు లేకుండా బయటకు వెళ్ళి ఒక్కరోజు బ్రతికి చూపించు. అప్పుడు ఒప్పుకుంటాను నీవి కేవలం మాటలు మాత్రమే కాదు, చేతులతో కూడా నీకు అంత సత్తా ఉంది అని అంటూ ఆవేశంలో అనకూడని మాట అనేశాడు రఘుపతి. అది నిజంగానే మహేంద్రకి ఊహించని సవాలే. బట్ దానిని క్షణం కూడా ఆలోచించకుండా యాక్సెప్ట్ చేశాడు మహేంద్ర. ఇక తన తండ్రితో ఒక్క మాట కూడా మాట్లాడకుండా, ఎదురు సమాధానం చెప్పకుండా, ఇంట్లోకి కూడా వెళ్లకుండా వచ్చిన దారినే కట్టుబట్టలతో ఇంటి నుండి బయటకు నడిచాడు.
ఆ క్షణం అతని మనసులో రన్ అవుతున్న మాట ఒక్కటే, ఒక్కరోజు కాదు నాన్న, సంవత్సరం తిరిగి రాను. ఈ ప్రపంచంలో డబ్బుకి అధికారాలకు సంబంధం లేకుండా దొరికి నిజమైన సంతోషం కోసం వెతుక్కుంటూ వెళ్తున్నాను. అది దొరకగానే నేను మళ్ళీ తిరిగి ఇంట్లో అడుగు పెట్టేది అని మనసులోనే సవాల్ చేసుకుని ఇంటి నుండి బయటపడ్డాడు మహేంద్ర. మరి ఆ తర్వాత ఏం జరుగుంటుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.